Welcome to T R V News. Malkajgiri parliament ఎన్నికల సందర్భంగా సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటికి ప్రచారం. ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ శాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో బాబా కాలనీ లక్ష్మీనగర్లో ఇంటింటికి ప్రచారం. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగించింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్, నాయకులు ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, బూజిరెడ్డి నర్సింగ్, క్రాంతి, ఈశ్వర్, శ్రీమంత్ రెడ్డి, దావీదు దావీద్ రెడ్డి, విఘ్నేశ్వర్ గౌడ్, యూత్ ప్రెసిడెంట్ ధన్రాజ్, ప్రవీణ్, నరేష్, సందీప్, గౌతమ్, అశోక్ రామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేద్దాము జర పొద్దుగాల పొద్దుగాల జర క్యాన్వాసింగ్ అయింది నడుస్తుంది. అట్లే అమ్మాయి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మూడు నాలుగు రోజులు ఉంది ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మేము మా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడు, మా యొక్క అందరం కలిసి ప్రతి ఇంటికి పోయి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి ఆరు గ్యారెంటీలను వారికి అర్థమయ్యేలా చెప్పి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రచారం సాగిస్తా ఉన్నాం.
చూస్తాను నేను ఇప్పుడు కొంచెం ఇక్కడ ప్రచారంలో ఉన్నా, పోయి
గత పన్నెండు రోజులు కూడా ఇంకా ఒక పది రోజులు ఉంది.
వన్ ఫార్టీ త్రీయా
ఆ పది రోజులలో కూడా పొద్దున సాయంత్రం బాగా తిరిగి ఈ యొక్క బీజేపీకి ఓటు ఎందుకు వేయాలి, బూజీ బీజేపీకి ఓటు వేసి ఏం లాభం, ఆ యొక్క పనులను మనం చెప్పుకుంటూ పోతుంటే మనము మనకు కూడా ప్రజలలో కూడా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజల్లో కూడా విశ్వాసం పెరిగింది.
పంపి. యోగి మన ఇంటికి పోయే లైన్లో
ఎందుకంటే వీరు అనుకున్న పనులు చేస్తారు, ఆరు గ్యారెంటీలు కూడా అభివృద్ధి చేస్తారని వాళ్ళకి నమ్మకం కలిగింది.
ఏడుంది?
అదేవిధంగా ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం.
ఎలక్షన్లో భాగంగా మేము గత ఐదు రోజుల నుంచి వెంకటసాయి ఫేస్ వన్ నుంచి ప్రచారం స్టార్ట్ చేసి సాయినగర్ కాలనీ, వెంకటసాయి, శేషాద్రి కాలనీ, వైష్ణవ్ నగర్, ఈ ఈరోజు సాయినగర్ కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. గత అసెంబ్లీ ఎలక్షన్లలో కంటే ఎక్కువగానే మేము కార్యకర్తలతో ప్రచారం చేస్తున్నాము. ఎక్కడ పోయినా ప్రజల స్పందన చాలా బాగున్నది. దీన్ని బట్టి చూస్తే మేము భారీ మెజారిటీతో పార్లమెంటు గెలుచుకుంటామన్న ఆశ మాకు కలుగుతుంది. మేము ఆరు గ్యారంటీల అమలు ఈ పథకాలన్నీ అమలైనందుకు ప్రజలు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. దాన్ని బట్టి చూస్తే మాకు అత్యధిక మెజారిటీ, పోయినసారి ఒక నూట యాభై ఓట్లు అటు ఇటు ఉన్నా కూడా ఈసారి మేము ఒక నాలుగైదు వందల ఓట్ల లీడుతోటే ఇక్కడ పార్లమెంటు అభ్యర్థిని గెలిపించుతామని మాకు ధీమాగా ఉన్నది.
ఎలక్షన్లలో భాగంగా ఘట్కేసర్ మండల్ రూరల్ గ్రామమైన చదరడం గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటింటి కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మండల ప్రెసిడెంట్ రాజేష్ గారు, మా వార్డు మెంబర్ భోజిరెడ్డి నరసింహరావు, కార్యకర్తలం అందరము ఇంటింటికి బాగా ప్రచారం చేస్తున్నాము. ఇంటింటి ప్రచారంలో కూడా ప్రజలలో కూడా మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తామని ప్రజలలో కూడా అంటారు. మేము కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి మా చదవడం తరఫున సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తామని కోరుతున్నాం.
ఎన్నికల్లో భాగంగా రూరల్ మండలంలోని పెద్ద గ్రామ పంచాయతీ అయిన చౌదరిగూడ గ్రామంలో ఉన్న ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు కట్టాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎంపీటీసీ వార్డు మెంబర్లు కానీ మా కార్యకర్తలు కానీ గత వారం రోజుల నుంచి ఇంటింటి ప్రచారాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గత ఎన్నికల్లో, గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలలో ఓట్ల కోసం అనేకమైన హామీలు ఇచ్చి లబ్ధి ఓట్లు లబ్ధి పొందాలనే ఏకైక లక్ష్యంతో విపరీతంగా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మరి చౌదరిగూడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కేవలం వంద నూట యాభై ఓట్ల వెనుకంజలో ఉండి మా కార్యకర్తలు బాగా పనిచేసి ఈ యొక్క చౌదరిగూడలో మంచి పట్టును నిలిపి ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారంకి వచ్చినాక ఈ ఈ యొక్క మూడు నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఆరు గ్యారంటీలను అమలు పరచడమే కాకుండా మరి మా చౌదరిగూడలో మా పార్టీ ఎంత బలం బలంగా ఉందో ఆ రోజు ఊహించినారు. ఈరోజు వెయ్యి నుంచి పదిహేను వందల లీడ్ ఇచ్చి మా యొక్క కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుస్తుందని కూడా మేమందరం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మల్కాజిగిరి పార్లమెంట్లో చూసినట్టయితే ఏదైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయితే జీరో అయ్యింది, బీజేపీ కాంగ్రెసే పోటీ అని అంటున్నారు కదా. మరి ఈటల రాజేందర్ గత టీఆర్ఎస్లో ఉండి అక్రమంగా అనేక దోచుకొని మరి ఈరోజు వాటిని కాపాడుకోవడానికి బీజేపీ పార్టీకి బీజేపీలో చేరిండే కానీ మరి ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు రాలేదు. అంటే తన ఆస్తులు కాపాడుకోవడానికి ఈ రోజు కూడా కేవలం తన కబ్జా పెట్టినటువంటి బీఆర్ఎస్లో ఉండి అక్రమంగా సంపాదించిన ఆస్తులను కాపాడుకోవడానికే ఈటల రాజేందర్ గారు ఈరోజు బీజేపీ నుంచి ఒక ఎంపీ ఉండాలని చెప్పి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. కానీ ఆయన గెలవడం అసాధ్యం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా ఉంది. సునీత మహేందర్ రెడ్డి గారిని దాదాపుగా లక్షకు రెండు లక్షల మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి చౌదరి కూడా ఇది ఒక పెద్ద గ్రామ పంచాయతీ అయినా ఇక్కడి నుంచి లీడ్తోనే మన రూరల్ ఘట్కేసర్ మండలంలో దాదాపు ఆరేడు వేల మెజార్టీని మేము ఇవ్వబోతున్నామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.